రాముడి గర్వం. ఒక ఊరిలో ప్రతి సంవత్సరం దేవుడిని ఊరేగింపుగా తీసుకెళ్లే ఆచారం ఉండేది. పండగ రోజున ఊరంతా అలంకరించి ఊరేగింపు కోసం ఒక ఎద్దు బండిని సిద్ధం చేసేవారు. ఆ బండిని తోలే ఎద్దును చాలా జాగ్రత్తగా ఎంచుకునేవారు. అది ఊరిలోకెల్లా బలమైన ఆరోగ్యవంతమైన ఎద్దు అయి ఉండాలి. ఆ సంవత్సరం ఊరేగింపు కోసం రాముడు అనే ఎద్దును ఎంచుకున్నారు. రాముడికి బాగా స్నానం చేయించి అందంగా అలంకరించి పట్టు వస్త్రాలు వేశారు. గుడి ముందు బండిని నిలబెట్టి దేవుడి విగ్రహాలు బండిలో పెట్టారు. ఊరేగింపు మొదలైంది. ఆ రోజంతా రాముడు ఎక్కడికెళ్తే అక్కడి ప్రజలు వినయంగా వంగి నమస్కారాలు పెట్టారు. అంతా తనకే జరుగుతున్న సత్కారం అనుకుని రాముడు గర్వంతో పొంగిపోయాడు. రోజంతా పొగరుగా కొమ్ములు పైకి ఎత్తి నడిచాడు. సాయంత్రానికి ఊరేగింపు గుడికి చేరుకుంది. బాజా భజంత్రీలతో దేవుడి విగ్రహాన్ని బండిలోంచి దింపి లోపలికి తీసుకువెళ్లారు. విగ్రహం బండిలోంచి దిగగానే అందరూ రాముడిని పట్టించుకోవడం మానేశారు. ఎవరి పనిలో వాళ్ళు నిమగ్నమయ్యారు. రాముడిపై వేసిన పట్టు వస్త్రాలు తీసేసి దాన్ని ఎడ్ల పక్కలో వదిలేశారు. ఎవరూ దండాలు పెట్టలేదు. అప్పుడే రాముడికి ఒక నిజం అర్థమైంది. మనుషులు గౌరవించేది మనకు కాదు, మనం చేసే పనులకు లేదా మనం మోస్తున్న దేవుడి విగ్రహానికి అని. నీతి. వ్యక్తిగత ప్రతిభ హోదా హోదా కన్నా మనం చేసే మంచి పనులు, ఆ పనుల వెనక ఉన్న ఉద్దేశాలకి నిజమైన గౌరవం దక్కుతుంది. గర్వం పనికిరాదు.